గత ప్రభుత్వాల హయాంలో ముప్పై ఏండ్లలో పూర్తి కాని ప్రాజెక్టులను కేసీఆర్ హయాంలో నాలుగేళ్లలోనే ప్రాజెక్టులు పూర్తి చేశామని మాజీ మంత్రి mla harish rao అన్నారు. రాష్ట్రంలో నీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే చిన్నకోడూరు మండలంలో ఎండాకాలంలో కూడా చెరువులో నీళ్లున్నాయంటే కాళేశ్వరం, కేసీఆర్ వల్లే సాధ్యమైందని తెలిపారు. చిన్నకోడూరు మండల కేంద్రంలో గౌడ కమ్యూనిటీ హాల్ని జడ్పీ చైర్మన్ రోజా శర్మతో కలిసి ప్రారంభించారు. అనంతరం పెద్దకోడూరులో ఉచిత కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ వచ్చాక గౌడ కమ్యూనిటీకి చెట్ల పన్ను రద్దు చేశామని, వైన్స్ టెండర్లలో గీతా కార్మికులకు రిజర్వేషన్లు తెచ్చిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు. ఇరవై లక్షలతో గౌడ కమ్యూనిటీ భవనం ప్రారంభం చేసుకున్నామని గుర్తు చేశారు.
గౌడ్ గారు, మా చిన్నకోడూరు గౌడ సంఘం పెద్దలందరూ రెండు మూడు సార్లు వచ్చి ఈ దేవాలయానికి మరి కమ్యూనిటీ హాల్కు సీసీ కావాలని అడిగితే ఇరవై లక్షలతో ఈ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకున్నాం. ఐదు లక్షలతో సీసీ కూడా మీరందరూ కోరితేనే ఇక్కడ సీసీ కూడా పోయించాం. సో ఇట్లా గతంలో నాకు బాగా గుర్తు, నేను ఫస్ట్లో ఎమ్మెల్యే అయినప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు అప్పుడు శాంక్షన్ చేసినట్టున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో రెండు వేల నాలుగులో. సో అట్లా దేవాలయం చక్కగా ఆ ఎల్లమ్మ తల్లి దయతోని దినదినాభివృద్ధి జరిగింది. శ్రీనివాస్ గౌడ్ కోరినట్టు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మరిన్ని నిధులు పెట్టి వారు కోరిన విధంగా ఇంకా అభివృద్ధి చేయడానికి కూడా నా వంతు సహకారం, నా కృషి ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఈరోజు చిన్నకోడూరులో ఇంత ఎండాకాలం కరువుల్లో ఇవాళ ఇంత పంట పండుతున్నదంటే డెఫినెట్గా అది కాళేశ్వరం ప్రాజెక్టు, మన కేసీఆర్ కృషి. ఇవాళ రాష్ట్రం అంతా చూస్తున్నాం, ఎక్కడ టీవీ చూసినా ఎక్కడ పేపర్ చూసినా పంటలు ఎండిపోయినాయి, బోర్లు ఎత్తిపోయినాయి, మోటార్లు కాలుతున్నాయి, పొలాలన్నీ కూడా పశువులు తినడానికి, గొర్రెలు మేకలు తినడానికి ఇడిచిపెట్టినరు అనేటువంటి వార్తలు ఇవాళ అంతటి చూస్తూ ఉన్నాం. కానీ మన చిన్నకోడూరులో మాత్రం ఎక్కడ చూసినా చక్కగా పచ్చటి పొలాలు కనబడుతున్నాయంటే అది కేసీఆర్ గారి కృషి, కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యం అని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. ఇదే కోడూరు పెద్ద చెరువు నిండాలంటే ఒక్కొక్కసారి పదేండ్లు ఇరవై ఏళ్ళకి ఒక్కసారి కూడా నిండని పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు మండు టెండల్లో పెద్ద కోడూరు చెరువు మత్తలు దుంకే విధంగా ఇవాళ నీళ్ళు వచ్చినాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తెలంగాణ రావడం వల్ల, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం వల్ల అంత పెద్ద పని నాలుగు సంవత్సరాల్లో చేసుకోగలిగినాం. మన దేశంలో మన రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ అంటే ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు కడతారు, కానీ నాలుగు సంవత్సరాల్లో నీళ్లు తెచ్చి ఇవాళ కేసీఆర్ గారు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం కూడా చేసినారు. సో ఏది ఏమైనా ఇవాళ గీత కార్మికులకు కూడా అప్పుడు మిషన్ కాకతీయలో చెరువు గట్ల మీద చెట్లు పెడితే అవన్నీ ఇప్పుడు మంచి ఈతకు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు కళ్ళుకు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ నీటి లభ్యత కూడా పెరిగి కళ్ళు కూడా ఎక్కువ వస్తుంది. తాటి వనాల్లో, ఈత వనాల్లో మున్పటి కంటే అప్పుడేమో కరువు ఉండి మనుషులకు ఇబ్బంది ఉండే, చెట్లకు ఇబ్బంది ఉండే. కానీ అలా నీటి ఊట పెరిగి తేమ శాతం పెరగడం ద్వారా మనకు కళ్ళు కూడా ఎక్కువ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏది ఏమైనా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి సొసైటీల పునరుద్ధరణ జరిగింది. మరి ఉచితంగా ఆటోమేటిక్ రెన్యువల్ విధానాన్ని సొసైటీలకు తీసుకొచ్చినారు. చెట్ల పన్ను రద్దు చేసినారు, పాత బకాయిలు రద్దు చేసినారు. గీత కార్మికులకు మరి వైన్ షాపుల్లో కూడా ఈ దేశంలో ఎక్కడైనా రిజర్వేషన్ వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలోనే వైన్ షాపుల్లో గీత కార్మికులకు రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఇట్లా ఒకటొకటిగా గీత కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు కూడా జరిగినాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా మీ సేవలో ఇంకా చిన్నకోడూరు మా గీత పారిశ్రామిక సంఘ అభివృద్ధికి నా సంపూర్ణమైన సహకారం ఎల్లవేళలా అందిస్తానని, మీరు కూడా ఎప్పుడైనా నాకు మీ దీవెన ఇచ్చినారు, మీ ప్రేమ ఇచ్చినారు. మీరందరూ కూడా నాకు ప్రతి సందర్భంలో కూడా గ్రామంలో ఎప్పుడు కూడా మీ యొక్క ఆదరాభిమానాలు నాకు అందించినారు. నేను జీవితాంతం మీకు కృతజ్ఞుడై ఉంటా, మీ సేవలో ఉంటానని మరోసారి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ.